హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే హెయిర్ ఫాల్తో బాధపడే వారికి మంచి టిప్ చెప్పబోతూ ఉన్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఈ జెల్ అయితే ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఈ జెల్ వాడడం ద్వారా హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది, అలాగే లాంగ్ జుట్టు కూడా పెరుగుతుంది అని మాత్రం చెప్పను. ఎందుకు అంటే లాంగ్ జుట్టు అయితే వెంటనే ఎవ్వరికి కూడా పెరగదండి, ఏం వాడినా కూడా పెరగదని నేను అనుకుంటూ ఉంటాను. మన జుట్టు మనకు ఉండడమే ఇప్పుడు పెద్ద వరం. దానికోసం అయితే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండాలి అంటే మెంతులు, కలోంజీ, అవిసె గింజలు, బియ్యం వీటితో ఒక జెల్ తయారు చేస్తాను చూడండి. మెంతులు కూడా మనకి జుట్టుకు చాలా బాగా పనిచేస్తాయి కదా. కలోంజీ గింజలు అయితే న్యాచురల్గా మనకి తెల్ల జుట్టుని నల్లగా చేస్తుంది కాబట్టి తెల్ల జుట్టు ఉన్నవారు కూడా ఈ కలోంజీ గింజల్ని యూజ్ చేయొచ్చు. అలాగే అవిసెల్లో కూడా చాలా పోషకాలు ఉంటాయి. ఈ జెల్ అయితే హెయిర్కి చాలా మంచిది. బియ్యం, రైస్ వాటర్ అని, రైస్తో చేసిన గంజి ఇవన్నీ కూడా వాడుతూ ఉంటారు కదా. కాబట్టి ఆ బయట చేసేవి అన్నీ కూడా ఇప్పుడు రైస్ ప్యాక్ అని, రైస్ షాంపూ అని ఇలా వస్తూ ఉన్నాయి. వాటి వల్ల అయితే ఎంతో అంత కెమికల్ అనేది ఉంటుందని నేను అస్సలు తీసుకోను. ఇలా ఇంట్లోనే చేసుకుంటే చక్కగా మనం టెన్ మినిట్స్లో రెడీ అవుతుందండి, పెద్దగా శ్రమ ఉండదు. ఈ నాలుగిటిని కూడా మనం ఒక్కొక్క స్పూను ఒక బౌల్లో వేసుకుంటే సరిపోతుంది. అవిసెలు అయితే హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు వీలైతే అవిసెలతోటి కారం పొడి చేసుకోండి, లడ్డు చేసుకోండి, అలాగే అవిసెలతో చట్నీ కూడా చేసుకోవచ్చు. చక్కగా అవి మనము తింటూ ఇలా జెల్ చేసుకుంటే హెయిర్కి చాలా మంచిది. ఇలా అన్ని నాలుగు కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. స్టవ్ మీద పెట్టినప్పుడు సిమ్లో పెట్టాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీరు ఒకవేళ ఆఫీస్కి వెళ్ళేవారైనా ఇంకా ఏదైనా పని చేసేవారైనా సరే బిజీగా ఉంటే మార్నింగ్ లేవగానే ఇలా స్టవ్ మీద పెట్టేస్తే మీకు పది నిమిషాల్లో రెడీ అవుతుంది జెల్లు. చక్కగా తలకంతా పట్టించి ఒక ఇరవై నిమిషాలు ఉన్నారంటే తల స్నానం చేసేయచ్చు. తల స్నానం చేసేటప్పుడు కూడా మీరు ఏ షాంపూ వాడుతున్నారో అందులో ఈ జెల్ కొంచెం కలుపుకోండి. డైరెక్ట్ షాంపూ పెట్టడం వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. అలాగే మనం ఎన్ని ప్రొడక్ట్స్ యూజ్ చేసినా కూడా ఉపయోగం ఉండదండి హెయిర్ ఫాల్ అనేది తగ్గడము. ముందుగా మన బాడీలో కూడా అంటే మన శరీరానికి కావలసిన పోషకాలు కూడా అందియాలి. మరి అన్నీ కూడా అంటే కూరగాయలు, పండ్లు, నట్స్, ఇంకా మొలకలు, పాలు, పెరుగు, క్యారెట్, బీట్రూట్ ఇలా మంచి పోషకాలు ఉన్న ఫుడ్ కూడా తీసుకోవాలి. అలాగే టెన్షన్స్ పెట్టుకోవద్దు. ప్రతి చిన్నదానికి టెన్షన్ పడిపోతూ ఉంటాం కదా, అలా కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. మంచి ఫుడ్ తీసుకోకపోయినా, బ్లడ్ తక్కువగా ఉన్నా హెయిర్ ఫాల్ అవుతుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి. బలంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అందరూ. మనం బాగుంటేనే కదా కుటుంబం బాగుంటుంది. ఇలా జెల్ ఫామ్ అవ్వగానే బంద్ చేయండి, స్టవ్ బంద్ చేసి వెంటనే వడగట్టండి. కొంచెం ఆలస్యమైనా కూడా జెల్ అంతా గట్టిపడిపోయి అస్సలు దిగదు.
కాబట్టి వెంటనే స్టవ్ ఆఫ్ చేయగానే ఇలా కొంచెం వాటర్గా అనిపిస్తుంది, కానీ వెంటనే మీరు ఇలా ఒక జల్లి గిన్నె కానీ టీ వడపోసే జల్లి కానీ తీసుకొని స్ట్రైన్ చేసేయండి. తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా మరి మీకు పడేయాలనిపించకపోతే ఎందుకు వేస్ట్ చేయడం అనుకుంటే ఇందులో కొంచెం గోరంటాకు లేదా మందారాకు కలిపి కూడా మిక్సీ పట్టి చక్కగా తలకు పెట్టుకోవచ్చు మీకు సమయం ఉంటే. లేదు మేము బిజీగా ఉంటాము అనుకున్న వారైతే చక్కగా ఈ జెల్ పెట్టుకోండి, హెయిర్ ఫాల్ అయితే తగ్గుతుంది. వారానికి రెండు సార్లు అయినా పెట్టుకోండి. కాబట్టి చాలామంది వాళ్ళకి ఆల్రెడీ పెద్ద పెద్ద హెయిర్ ఉన్నప్పుడు మేము ఇది వాడితే ఇలా పెరిగింది, అలా చేస్తే పెరిగింది అని చెప్తారు. అలా ఏముండదండి, వాళ్ళకి మొదటి నుంచే లాంగ్ జుట్టు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేసినా అలాగే ఉంటుంది, ఏం చేయకపోయినా అలాగే ఉంటుంది. అవన్నీ నమ్మేసి మనం వాడితే మనం ఉన్న హెయిర్ కూడా మనము పోగొట్టుకుంటాం. కాబట్టి అవన్నీ కూడా కెమికల్స్తో ఉన్నవి వాడకుండా ఇలా ఇంట్లోనే చక్కగా చేసుకొని వారంలో ఒక్కసారైనా రెండు సార్లైనా పెట్టుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే పెట్టి చూపించలేను హెయిర్కి, నేనే ఫోన్తో వీడియో తీస్తున్నాను మరి కాబట్టి కుదరట్లేదండి. మీరైతే ఈ జెల్ని చక్కగా తలకి పట్టించండి. ఆయిల్ కానీ బాదం ఆయిల్ ఈ క్యాప్సిల్స్ ఉంటే వేసుకొని కూడా పెట్టొచ్చు, మీ ఇష్టం అది. మరి వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching.